జోహార్ వనజీవి రామయ్య గారికి, జోహార్ వనజీవి రామయ్య గారికి. కొనసాగిద్దాం వనజీవి రామయ్య గారి ఆశయాన్ని. అధ్యక్ష, పెద్దలు, మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా ఉద్యమాభినందనలు. ఇక్కడ ఈ సమావేశం ఉన్నట్టు నాకు తమ్ముడు పర్యావరణవేత్త భద్ర ద్వారా తెలిసింది. తెలిసిన తర్వాత అన్న సూర్య అన్న నాకు ఫోన్ చేశారు. రమ్మంటే మలిదశ తెలంగాణ ఉద్యమంలో మన వాళ్ళ గురించి మిత్రగారు పాట రాస్తే పాడింది మేమే. మీకు ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో తెలియదు నాకు, కానీ ఆ పాట అక్కడ యూనివర్సిటీలో మన వాళ్ళ గర్జన జరిగినప్పుడైనా ఆ తర్వాత అయినా అది యూట్యూబ్లో కూడా ఉంటుంది ఆ పాట, ఇప్పటికీ టీవీ ఫైవ్లో టెలికాస్ట్ అయింది. అది మనది అని భావించి నేను ఇక్కడికి వచ్చిన. వనజీవి రామయ్య గారు కోటి మొక్కలు నాటడం, దాన్ని మనం ముందుకు ఎట్లా తీసుకుపోదామనే దానికోసం మాత్రమే ఇది ఇక్కడ జరుగుతుందని నేను అనుకుంటున్నా కదా. చాలా సంతోషం. ఒకవైపున అడవుల విధ్వంసం జరుగుతుంది, ఒకవైపున పర్యావరణంలో విపరీతమైనటువంటి మార్పులు, పెను మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులతోటి అప్పుడే ఎండ, అప్పుడే వాన, అప్పుడే గాలి, అప్పుడే దుమారం, అప్పుడే ఇక అన్నీ ఒకటనుకోటి. దీనికి కారణం మానవ తప్పిదమే. మనుషులకు ఇంకొక వైపున భూమి కూడా చచ్చిపోతుంది. సకల జీవరాశులు భూమి మీదనే మనతో పాటు. ఆ భూమి లేకపోతే మనకు మనుగడ లేదు, ఆ పర్యావరణమే లేకపోతే మన మనుగడ లేదు. అటువంటి పర్యావరణం కోసం ఒక పర్యావరణ పర్యావరణవేత్తగా ఆయన గొప్ప సైంటిస్ట్ కాలేకపోవచ్చు, కానీ సైంటిస్టుల కంటే కూడా పెద్ద అనేటువంటిది వనజీవి రామయ్య గారి గురించి మనం మాట్లాడుకోవాలి. నిజంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఆ మెడలో అది వేసుకొని అందరికీ ప్రచారం చేసేలా ఆయన జీవితాన్ని కొనసాగించినటువంటి తీరు ఈనాటి తరానికే కాదు భావితరాలకు కూడా ఒక గొప్ప ఆదర్శం, స్ఫూర్తి. అటువంటి వనజీవి రామయ్య గారి గురించి నాలుగు మాటలు మాట్లాడుకోవడానికి ఇట్లాంటి అవకాశం రావడం నిజంగా దాన్ని ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. కానీ దాన్ని కల్పించినటువంటి మీకు మాత్రం తమ్ముడు భద్రకు, సూర్యన్నకు, ఈ వేదికకు మరొక్కసారి ఉద్యమాభినందనలు. టీకే సేవా సంస్థ. ఓకే, టీకే సేవా సంస్థ మిత్రులకు అందరికీ, యూనిట్కి, మీ యూనిట్కి అందరికీ అందరికీ కూడా మరొకసారి ఉద్యమాభినందనలు. నేను చెప్పేది ఒకటే ఒకటే మాట, మేము అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా ఈ ప్రకృతిని, పర్యావరణాన్ని ప్రేమించేటువంటి వాళ్ళంగా అడవులపైన, గుట్టలపైన, చెరువులపైన, కుంటలపైన, వాగులపైన, అన్నిటిపైన మేము కొన్ని పాదయాత్రలు, ధర్నాలు, వారాల కొద్దిగా మేము చేసినటువంటి దాఖలాలు ఈ తెలంగాణలో ఉన్నాయి. అందుకనే మీకు ఇక్కడ కనెక్ట్ అయ్యాం, మనం అందరం ఇక్కడ కనెక్ట్ అయినాం, అది పెద్ద మనిషి ద్వారా, వనజీవి రామయ్య గారి ద్వారా. వారికి నేను హానర్ చేస్తున్నా మరొక్కసారి. అయితే ఇప్పుడు చాలా కనుమరుగైపోయినాయి చాలా వరకు. దీన్ని ప్రచారం చేయడానికి, స్కూళ్ళల్లో కూడా ప్రచారం చేయడానికి, ఆ పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఆ పర్యావరణ సంస్థ ఒకటి, తమ్ముడు భద్రా శ్రీనివాస్ అట్లా వాళ్ళతో పాటు అరుణోదయ కూడా ఉంది. ఇక్కడికే బాబు భాస్కర్ కూడా వచ్చిండు. ఆయన డప్పు పైన ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు కూడా వచ్చింది, ఢిల్లీలో అందుకున్నాడు డప్పు పైన పిహెచ్డి. ఆయన సహచరి జమున. అయితే ఇక్కడ ఉన్నోళ్ళమందరం కూడా కేవలం ఇంతవరకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వనజీవి రామయ్య గారికి ఇంత దండం పెట్టుకొని వెళ్ళినామా అనేది కాకుండా, ఇవాళ అడవుల విధ్వంసం ఎందుకు కొనసాగుతుంది, అడవులను ఇంతకాలం ఎవరు కాపాడుకున్నారు, అసలు వేళ్ల వేల ఏళ్ల తరబడి ప్రకృతి సహజంగా ఏర్పాటైనటువంటి అడవులు ఎందుకు మాయమవుతున్నాయి, కొత్తగా అంటే అడవులన్నింటినీ కొట్టేసి కొత్తగా మొక్కలు నాటడానికి ప్రయత్నం ఎందుకు జరుగుతుంది, దీన్ని మనం ఖచ్చితంగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆయన గొప్ప వ్యక్తి, కోటి మొక్కలు నాటడం మామూలు విషయం కాదు. ఇండ్లల్లో నాలుగు మొక్కల్ని కాపాడుకోలేకపోతున్నాం ఇవాళ ఉన్నటువంటి కాలానికి, కానీ కోటి మొక్కలు నాటడం అంటే మామూలు విషయమా? అందుకని అడవి అంటే ఆదివాసీలు, ఆదివాసీలు లేకుండా, ఆదివాసీలు అంటే ఈ దేశము, అడవి లేకుండా ఆదివాసీలు లేరు. కాబట్టి వాళ్ళ మనుగడను కాపాడుకోవడానికి మన వైపు నుంచి ఏం చేద్దాం, వాళ్ళను కాపాడుకోవడానికి, వాళ్లకు ధైర్యం ఇవ్వడానికి మీ వెంట, ఎందుకంటే మనం చెప్పేదే అది మొక్కల గురించి. ఇక్కడ ఆ మొక్కలు ఎక్కడ ఉన్నాయి? అడవులు, అడవులలో ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి. సహజ సిద్ధంగా ఏర్పాటైనటువంటి అడవుల్ని నరికివేస్తూ అపారమైనటువంటి సంపదను కొల్లగొడుతున్నటువంటి సందర్భంలో ఒక రక్తసిక్తంగా మారుతున్నటువంటి సందర్భం కూడా ఇవాళ ఉంది.
ఇది చెప్పక తప్పట్లేదు, దయచేసి మీరు వేరే అన్యదా భావించరాదు సూర్యన్న. ఆపరేషన్ కగార్ పేరుతో ఇవాళ అడవి పైన ఒక యుద్ధం జరుగుతుంది. వేరే దేశం మన దేశం పైన యుద్ధం చేస్తే వేరు, కానీ మన దేశ ప్రజలపైన మన వాళ్లే యుద్ధం చే చేసి చంపడం అంటే అది చాలా చాలా బాధాకరం. అందుకని పచ్చని సకల జీవరాశులు ఉన్నటువంటి అడవి ఇవాళ రక్తసిక్తమైపోతుంది, అదొక బాధాకరం. ఇంకోటి, కశ్మీర్లో జరిగినటువంటి ఘటన మీద కూడా మనం మాట్లాడుతున్నాం. కశ్మీర్లో జరిగినటువంటి ఘటన పైన క్యాండిల్ ప్రోగ్రామ్ చేస్తున్నటువంటి మనం ఆపరేషన్ కగార్ పేరుతో దండకారణ్యం అంతా కూడా ఆగమైపోతున్నటువంటి సందర్భంలో ఎందుకు గొంతు విప్పలేకపోతున్నాం? ఎందుకు మానవత్వం మనలో చచ్చిపోతుందా? లేకపోతే వాళ్ళు మనుషులు కారని అనుకుంటున్నారా? ఎవరి కోసం మనం ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా నిర్మోహమాటంగా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. కొంత బాధ అనిపిస్తుండొచ్చు. మొన్న ఇక్కడనే సూర్య అన్న మేమందరం కలిసి ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఫైనాన్స్ కంపెనీ మోసంలో ఎట్లా నిర్వాసితులు కాబడ్డటువంటి రెండు వేల ఐదు వందల కుటుంబాలు రెండు వందల కోట్ల కుంభకోణం గురించి మనం మాట్లాడుకోగలిగాం. అది మానవత్వానికి సంబంధించినటువంటి విషయం. అదే మానవత్వాన్ని మనం ప్రదర్శించలేకపోతున్నాం కొన్ని విషయాలలో. ఎందుకని మనలో మనిషి చచ్చిపోయాడా అనేటువంటిది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎవరైనా ఎక్కడైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా మన ఇంటి గురించి ఆలోచిస్తాం. చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మన ఇల్లు, మన పిల్లలు, మన సంసారము ఇంతవరకు, లేదు మన పక్కన ఉన్నటువంటి కుటుంబాలు. కానీ వాళ్ళు అంతకంటే ఉన్నతమైనటువంటి ఆశయం కోసం, సరే ఆ ఆశయం ఎట్లా ఉంది ఏంటి అనేటువంటిది ఎవరి విశ్లేషణలో వాళ్ళకు ఉండొచ్చు కాక, కానీ ఒక గొప్ప ఆశయం కోసం, సమాజం కోసం, అంటే సమాజాన్ని ఇట్లా తీర్చిదిద్దాలి, రేపటి తరానికి ఒక మంచి సమాజాన్ని అందించాలి, స్వచ్ఛమైనటువంటి స్వేచ్ఛ కలిగినటువంటి సమాజం రావాలి. ఇవాళ ఉన్నటువంటి అంటారు కదా, ఇవాళ ఉన్నటువంటి నేటి బాలలే రేపటి ఆ పౌరులు అంటుంటారు. కానీ ఆ పౌరులకు ఏమందిస్తున్నాం మనం? ఏమందించగలుగుతున్నాం మనం? పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు మన ముందట. అందుకని ఆ క్వశ్చన్కి సమాధానం కూడా మనమే వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరి కోసమో వాళ్ళు చనిపోతలేరు, మనలాంటి వాళ్ళ కోసం చనిపోతున్నారు అక్కడ వాళ్ళు. ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళు ప్రాణాలు ఎందుకు కోల్పోవాలి? ముప్పై మంది, నలభై మంది, యాభై మంది కోల్పోతున్నారు ఒక్కొక్క రోజు. పెద్ద ఎత్తున యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధం మీద ఒక్కరు గొంతు విప్పట్లేదు. ఏం నేరం చేశారు వాళ్ళు? వాళ్ళ కుటుంబాలను వదిలేసి మనదే ప్రపంచం అనుకొని పోయినటువంటి వాళ్ళు వాళ్ళు. అందుకనే కొంతమందికి నొప్పి నొప్పిగా ఉంటుండొచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు. అది మాట్లాడుతుంటే ఇది మాట్లాడమంటే అది మాట్లాడుతున్నారు. అడవి గురించి మా ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే అది కూడా మాట్లాడుకోవాలి ఇప్పుడు. అది దయచేసి మనుషులంగా మనలో మనిషి చచ్చిపోలేదని చెప్పడానికి పార్టీలు ఏమున్నాయండి? మనం పుట్టిన తర్వాత ఎవరికి వాళ్ళు ఎంచుకున్నటువంటి పార్టీలు తప్ప అంతకంటే ముందు మనం మనుషులం, మనిషి గొప్పతనం అంతే.
మానవత్వం గొప్పది. కులాల కంటే మతాల కంటే కూడా మానవత్వం చాలా గొప్పది. అందుకని మన కులం మానవత్వం కావాలి. మనం మనుషులం అనేటువంటిది మనం తప్పనిసరిగా ఆలోచించాలి అనేటువంటిది మీ అందరికీ నేను సవినయంగా కోరుకుంటున్నాను. మీ చెల్లెలిగా, మీ అక్కగా నేను ఇక్కడ నేను ఈ నాలుగు విషయాలు, వనజీవి రామయ్య గారు నిజంగా అమరజీవి. ఆయన చనిపోలేదండి, చనిపోలేదు, ఆయన జీవించే ఉన్నాడు. అట్లాంటి వాళ్ళు జీవించే ఉంటారు, చనిపోరు వాళ్ళు. చెట్లలో అంటే ఈ ప్రకృతి, ఈ భూమి, ఈ ప్రకృతి, ఈ పర్యావరణం ఉన్నంతకాలం తను జీవించే ఉంటారు. అందుకని ఆయనకు మరొక్కసారి నేను సెల్యూట్ చేస్తున్నా. Thank you, thank you very much.